పైకి కింద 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 కిందకి కింద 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 అమ్మా, కింద కింద అన్ని కింద వేయండి. కింద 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 మా పైగా పై కింద.
Sir okay sir. ఉండుమా, నువ్వు ఉండుమా, నువ్వు ఉండుమా, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
లో నెల్లూరులోని 9వ డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయటం మొదలుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో పరిపాలన ఈ 5 సంవత్సరాలు ఎలా జరిగింది. ఈ అరాచక పాలన అంటే ఈ ప్రభుత్వానికి ప్రజా పరిపాలన చేయటం రాదు. ప్రజా పరిపాలన అంటే పేదల నిరుపేదలకు సంక్షేమాలు చేస్తూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలి. రాష్ట్రం అభివృద్ధి చెందడం అంటే రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చి వ్యాపారస్తులు బాగా చేసుకుంటే పిల్లలకి ఫ్యూచర్లో ఉద్యోగాలు వస్తాయి. ఇలాంటి రావు. ఈరోజు ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా మా వాడికి ఉద్యోగం లేదు, మా వాడు బీటెక్ చదివాడు, ఎంటెక్ చదివాడు, ఎంఎస్సీ చదివాడు, బీఎస్సీ చదివాడు, ప్రతి పేరెంట్ అదే చెప్తున్నారు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే రావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఒక చిన్న హైటెక్ బిల్డింగ్ కట్టాడు, ఒక్క బిల్డింగే. దానికి ఆ రోజు రచ్చ చేశారు, అనేక పార్టీలు రచ్చ చేసి గందరగోళం చేసి మాదాపూర్లో ఆ బిల్డింగ్ కడుతుంటే నానా రచ్చలు చేశారు. కానీ ఈరోజు ఆ ఒక్క బిల్డింగే లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసింది. ఆ ఒక్క బిల్డింగే ఈరోజు హైదరాబాద్లో వేల IT buildings అయినాయి. హైదరాబాద్లో అవటమే కాదు, ఇతర దేశాల్లో పోయి లక్షల మంది వచ్చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా పిల్లలకు ఉద్యోగాలు రావాలి. పిల్లల భవిష్యత్తు అంటే వాళ్ళు ఉద్యోగాలే. అవి రావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం లేకుంటే ఇండస్ట్రీస్ ఎవరు పెట్టండి? ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణం. ఎందుకంటే ఏ వ్యాపారస్తుడైనా తన వ్యాపారాన్ని పెట్టాలంటే ఫస్ట్ చూసుకుంటాడు, ఆ రాష్ట్రం కానీ ఆ జిల్లాలో కానీ ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా? ప్రశాంతం అంటే అల్లరి లేకుండా, అరాచకాలు లేకుండా పరిపాలన చేస్తున్నారు లేదు చూస్తారు ఖాళీ చేసుకోవటానికి. అందుకని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆలోచించి మన రాష్ట్ర ప్రజలు వేరే రాష్ట్రానికి వలసపోవటం ఏంది, పక్కన బెంగళూరుకి వలసపోవటం ఏంది, మన ప్రజల్ని ఇక్కడే ఉంచాలని కియా మోటార్ని స్పెసిఫిక్గా అనంతపురంలో పెట్టారు. ఈరోజు 10,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ. 10,000 మంది, 10,000 కుటుంబాలు ఈరోజు బతుకుతున్నాయి. ఆ కియా మోటార్ తేవటానికి ఎంత కష్టపడ్డారో తెలుసా ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ దేశం పోయి వాళ్ళ దేశంలో యొక్క మోటార్స్ రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యాక్టరీ పోయి ఫ్యాక్టరీ అంతా విజిట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇక్కడికి రమ్మని, మీకు కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తామని, వాళ్ళకి ల్యాండు, వాటరు, రోడ్సు, ఎలక్ట్రిసిటీలో సబ్సిడీ ఒక 5 years ఇవన్నీ చేస్తే వాళ్ళు వచ్చారు. ఊరికే రాలా, ఎవరు రారు, అంత తేలిగ్గా రారండి. అలా చేస్తే వచ్చి ఈరోజు 10,000. మళ్ళీ వాళ్ళు ఎక్స్పాన్షన్ చేయాలంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి భయపడి పోయి చెన్నైలో చేశారు. ఇక్కడ ఎక్స్పాన్షన్ చేస్తే ఇంకో 10,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ అరాచక పాలన చూసి భయపడిపోయారు, ఈ అరాచక పాలన చూసి. కాబట్టి ఈ అరాచక పాలన పోవాలంటే మనందరూ ఖచ్చితంగా 2024లో ఆయన సాగనంపాలా, సాగనంపుతున్నారు అందరూ. ఆల్రెడీ రాష్ట్రం అంతా స్ప్రెడ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డిని సాగనంపేస్తున్నారు, సాగనంపేస్తున్నారని. అయితే మనం నెల్లూరు సిటీ తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఎలా డెవలప్ చేసింది, 19 నుంచి 21, 24 వరకు ఏం చేసింది మీకు తెలుసు, మీకు అందరికీ తెలుసు. ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో. అండర్ గ్రౌండ్ సివరేజ్ 90% పూర్తి చేసి ఇంకా జస్ట్ 10% ఉంది. ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, వంటగది నుంచి కనెక్షన్స్ అండర్ గ్రౌండ్కి ఇస్తే దోమలనే ఉండవు. ఎందుకంటే ఆ కనెక్షన్స్ ఇస్తే సైడ్ కెనాల్స్లో నీళ్ళు ఉండవు. ఇంకా ఈరోజు ఏదైతే డ్రైన్స్ మీరు సార్ కాలువలు తీయించండి, తర్వాత ముందు కొట్టించండి అంటున్నారో దాంట్లో నీటి చుక్కుండవు. ఎందుకంటే అన్ని నీళ్లు భూమి లోపల ఎక్కడికి వెళ్ళిపోతాయి. ఒక చుక్క లేనప్పుడు అక్కడ దోమలు పెరగటానికి ఆస్కారం ఉండదు. అలాంటి ప్రాజెక్ట్ 550 కోట్లు తెస్తే 90% పూర్తి చేస్తే దాన్ని మూలపడేశారు. అంతా భూమి లోపల వేసేస్తున్నాం పైపులు. మీకు అందరికీ తెలుసు, ఆ పైపులు వేసేటప్పుడు అందరూ రచ్చబెట్టారు, రోడ్లంతా డ్యామేజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారని ఆ వైసీపీ నాయకులు రచ్చ చేశారు.
బట్ అది ఒక 6 నెలలు, 6 నెలలు అందరం కష్టపడ్డాం. నా కారు కూడా పోలేదు సరిగా, అందరూ ఇబ్బందులు పడ్డాం. బట్ ఆ పైపు వేసింది రాబోయే 30 సంవత్సరాలకి మన నెల్లూరు సిటీకి ప్రజలు ఎంతమంది డెవలప్ పెరుగుతారో దాన్ని దృష్టిలో పెట్టుకుని వేసాం. ఏదైతే అండర్ గ్రౌండ్ సివరేజ్ దోమలు లేకుండా చేయడానికి నగరం ప్లాన్ చేసామో అది రాగానే కంప్లీట్ చేయటం, డ్రింకింగ్ వాటర్ స్వచ్ఛమైన వాటర్ ఇచ్చే విధంగా చేయటం, ఈ రెండు ప్రాజెక్టులు చేస్తాం. దాంతో పేదలు నిరుపేదలకి 43,000 ఇళ్ళు కట్టాం. అవి నాశనం చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం రాగానే ప్రతి పేదవాడిని, ఇల్లు లేని పేదవాడిని నేను పిలిచిస్తా. ఈసారి నేనే పిలిచిస్తా. నేను ప్రతి ఇంటికి పోతూ నోట్ చేసుకుంటుండా. నేనే అవసరమైతే ఇంకో 43,000 ఇల్లు శాంక్షన్ చేస్తాను. చేసాము. అయితే ఈ యొక్క ప్రభుత్వంలో అరాచకం, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా, ఎవరిని ఎప్పుడు జైల్లో పెడతావా, ఇది తప్పితే వాడికి వేరే ఆలోచన లేదు. కాబట్టి ఖచ్చితంగా 2024లో ప్రజలు సాగనంపటానికి ప్రిపేర్ అయ్యారు. ఈ యొక్క 9వ డివిజన్లో I think water pollution వచ్చి 5 మంది చనిపోయినట్టున్నారు.
కుసుమార్జన వాళ్ళని చనిపోయారు
కుసుమార్జున వాళ్ళు వాటర్ పొల్యూషన్ వచ్చి 5 మంది చనిపోయారు 6 నెలల క్రితం.
6 నెలల ముందు.
అంటే ప్రతి ఒక్క మనిషి ప్రాణం చాలా విలువైందండి. 5 మంది అంటే అది చిన్నది కాదు. ఈ భూమి మీద ఉండే ప్రతి ప్రాణి యొక్క, ప్రతి మనిషి యొక్క ప్రాణం చాలా విలువైనది. దాన్ని కాపాడటం ప్రభుత్వం యొక్క డ్యూటీ. ప్రభుత్వం వాళ్ళకి చేయాల్సిన సౌకర్యాలు చేయాలి. వాళ్ళకి మినిమం రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, ఇల్లు, ఇవి మినిమం. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ మున్సిపాలిటీ అయినా ప్రతి మనిషికి చేయాల్సింది ఏంటంటే ఉండటానికి ఇల్లు, తాగటానికి మంచినీరు, చక్కటి డ్రైన్స్, చక్కటి రోడ్లు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.